జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన రీజనల్ కోఆర్డినేటర్ గారు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ వైవి సుబ్బారెడ్డి గారికి, అలానే బాపట్ల జిల్లా అధ్యక్షులు నాగార్జున గారికి, బాపట్ల జిల్లా పరిశీలకులు మాధవ గారికి, మరి బాపట్ల మన మాజీ ఎమ్మెల్యే గారు కోన రఘుపతి గారికి, రేపల్లె నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గణేష్ గారికి, అతనికి నియోజకవర్గ సమన్వయకర్త అనిరెడ్డి గారికి, చీరాల సమన్వయకర్త మన అన్న వెంకటేష్ గారికి చూస్తాను, అలాగే మధుసూదన్ రెడ్డి గారికి, వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ, మా సోదరుడు అమృతపాణి గారికి, రవీంద్రారెడ్డి గారికి, ఇక్కడ చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం కాకుండానే అందరినీ, ప్రజలందరినీ రోడ్డు మీదకి వెళ్ళమని, ఇంటింటికి పోమని చెప్తా ఉన్నారు. ఏంటి సంవత్సరం కూడా కాలేదు, గ్రామాలకు పోతే తెలుగుదేశం వాళ్ళు కొడుతున్నారు, కేసులు పెడుతున్నారని చెప్పేసి నాకు భయం వేసింది. ఇదేంటి అప్పుడే ఎక్కడ తిరుగుతాం, మొన్నటిదాకా గడప అయిపోయింది, మళ్ళీ మొదలు పెట్టారు కదా అని చెప్పేసి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారు అనేది, ఇది మా కోసం పెట్ట, గ్రామాలలో ఉన్నటువంటి చిన్న కార్యకర్త, ఒక సామాన్య ఓటర్, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, గ్రామాలలో వాళ్ళు భయపడుతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అంటే ఏదో ఒక కార్యక్రమం పెడితే కానీ ఈ సమన్వయకర్తలు మండలాల్లో వెళ్ళరు, మండలాల్లో వాళ్ళు గ్రామాల్లో వెళ్ళరు, కానీ గ్రామాలలో వాళ్ళు వార్డుల్లో వెళ్ళరు, కానీ వార్డుల్లో వాళ్ళు సామాన్య కార్యకర్త దగ్గర వెళ్ళడం కానీ ఒక విధానం జరుగుతుంది. మన కోసం ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. అదే బ్రహ్మాండమైన కార్యక్రమం తీసుకున్నారు తెలుగుదేశం వాళ్ళు. సుపరిపాలన, మరి ఆ కార్యక్రమానికి మనం పోటీ కార్యక్రమం, అబద్ధం చెప్పడానికి సిగ్గు లేకుండా కూటమి వాళ్ళు ఇంటింటికి పోయి మీకు 15 మీకు 15 మేము అబద్ధాలు చెప్పాము. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనేటువంటిది ఒక నిజం. చంద్రబాబు నాయుడు గారి తల్లికి వందనం మీకు 15 మీకు 15 అనేది ఒక అబద్ధం. ఫీజు రింబర్స్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒక నిజం, చంద్రబాబు నాయుడు గారు చేసింది ఒక అబద్ధం. చేయూత బీసీ మహిళలకి, ఈబీసీ నేస్తం మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఒక నిజం. చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి స్త్రీకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తారన్నది ఒక అబద్ధం. గ్యాస్ ప్రతి ఇంటికి అనేది ఒక అబద్ధం. ప్రతి మహిళకి ఉచిత బస్సు అనేది ఒక అబద్ధం. రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఒక నిజం, చంద్రబాబు నాయుడు గారు రైతుకు చేసింది 1-0 అబద్ధం. మరి వాళ్ళు సుపరిపాలన ఇంటింటికి పోయి అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పేసి కూటమి వాళ్ళు చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక నిజాన్ని ఏ ఇంటికైనా మీ ఇంటికి ఇచ్చా, మీ ఇంటికి ఇచ్చా, నీకు అమ్మఒడి ఇచ్చా, నీకు ఇంటి స్థలం ఇచ్చామని చెప్పేసి ప్రతి ఇంటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుండెల మీద చేతులు వేసుకొని ఏ ఇంటికన్నా వెళ్ళగలరు. మరి ఆ ధైర్యాన్ని మనకి ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ నుంచి ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అందిస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి బెల్ట్ షాపులు పెట్టి ఫోన్ కొట్టు బాటిల్ పట్టు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఎవరికి ధైర్యం ఉండాలా, ఎవరికి భయపడాలా? ఒక చిన్న కుక్క పిల్ల మన ఎమ్మడి పడితే మనం పరిగెత్తుతాం. ఆ కుక్క మనం పరిగెత్తినంతసేపు ఎమ్మడి పడతానే ఉంటుంది. కొద్దిసేపు ఆగి అట్లా ఆగాము అని అంటే ఆ కుక్క వెనక్కి తిరిగి పరిగెత్తుతుంది. ఈ రోజు మనమందరం అదే చేయాలి. ఖచ్చితంగా అబద్ధాన్ని చెప్పడానికే కూటమి వాళ్ళు గ్రామాలలో వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి మనకి ధైర్యం ఇవ్వడానికి, గ్రామంలో ఉన్నటువంటి చిన్న కార్యకర్త కూడా ధైర్యం ఇవ్వడానికి ఈ కార్యక్రమం తీసుకున్నారు. కాబట్టి మమ్మల్ని మీరు నడిపించాలి, గ్రామంలో ఉండేటువంటి కార్యకర్త మమ్మల్ని నడిపించాలి మీ గ్రామంలో అని చెప్పేసి మీ అందరికీ చేతులు జోడించి అడుగుదామని చెప్పేసి చెప్తాను. మరి నేను పోలీసు వారితో ఘర్షణ పడుతున్నాను అని చెప్పేసి ప్రతి ఒక్కరు కొంతమంది అనుకుంటా ఉన్నారు. వాళ్ళకి మాకు పోలీసు వారిలో కొంతమంది పోలీసు వారికి నాకు ఆశ తగాదా ఉంది.
కొంతమంది పోలీసు వారికి నాకు ఆస్తి తగరాదు ఉంది, నా ఆస్తి జోలికి ఎవరైనా వస్తే నేను వాళ్ళని ఊరుకోను, వాళ్ళు కానీ కుటుంబ సభ్యులు కానీ. నా ఆస్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పేసి నేను చెప్తున్నా. నా ఆస్తి జోలిస్తే పోలీసు వాళ్ళు కాదు, కూటమి వాళ్ళు కాదు, ఎవరినైనా ఎదిరిస్తామని చెప్పేసి చెప్తున్నాం. అంతేగాని వాళ్ళని భయపడుతూ పరిగెత్తుతూ ఉంటే మనల్ని బ్రతకనివ్వరు. మనం నిలబడాలి, మన కార్యకర్తలు నిలబెట్టుకోవాలి, కార్యకర్తలతో పాటు మన సానుభూతి వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు మనం నిలబెట్టుకోవాలి అని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నా. నేను సిద్ధంగా ఉన్నా. నేను ఇంట్లో ఫ్యాన్ ఆపేశా, నేల మీద పడుకుంటున్నా, ఇంట్లో మంచి మంచి ఆహారం, మంచి మంచి ప్లేట్లలో కూడా వదిలేశా. ఎందుకంటే ఖచ్చితంగా నన్ను జైలుకు పంపించడానికి కూటమి వాళ్ళు సిద్ధపడతారు. కాబట్టి ఆ జైల్లో ఉండడానికి నేను అన్ని అలవాటు చేసుకుంటున్నానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, జిల్లాలో మనకి జైళ్ళు ఉన్నాయి, సరిపో. నియోజకవర్గానికి ఒక జైలు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జైలుకి వెళ్ళడానికి, జైలు భరోసా చేయడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారి కోసం? జగన్మోహన్ రెడ్డి గారిని జైలు వేస్తారు. ఒక చిన్న వెహికల్ కింద యాక్సిడెంట్ జరిగితే 304A చెప్తారు, అది డ్రైవర్కి సంబంధించింది. జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు జైల్లో పెట్టడానికి సిద్ధంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని జైలు పెట్టడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు ఒక్కసారి చేతులు పైకెత్తి జై జగన్. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా గ్రామాలలో మీరు నడిపించుకోవాలని చెప్పేసి చెప్తున్నాం. రీజనల్ కోఆర్డినేటర్ గారికి, జిల్లా అధ్యక్షుల వారికి, మన పరిశీలకుల గారికి రేపు 3వ తారీఖున మా నియోజకవర్గ మీటింగ్కి మేము చేద్దాం అనుకుంటున్నాం సార్. తర్వాత 6, 7 తారీఖుల్లో మండలాల్లో కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా మా నియోజకవర్గం నుంచి మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని క్రింది స్థాయి ఓటర్ దాకా వెళ్ళేదాకా చూసుకొని మీకు మా నియోజకవర్గం నుంచి రిపోర్ట్ అందిస్తామని వైవి సుబ్బారెడ్డి గారికి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జగన్.
Thank you, sir.